ఏమండి?
ఓకే. ఏంటండి?
ఇక్కడ రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి?
ఎక్కడండి? ఎక్కడో?
అబ్బా, నేను అన్నది రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి?
నేను కూడా అదే చెప్తున్నానండి. ఎక్కడండి? ఎక్కడో?
ఏమండి, మీకేమైనా అర్థమవుతుందా? రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి?
నాకు అర్థమైందండి. ఎక్కడండి? ఎక్కడో?
ఈడెక్కడ దొరికాడు బాబు? అయ్యా, ఇప్పుడు రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి?
అయ్యా, రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి? ఎక్కడో?
ఈడెక్కడ దొరికాడు బాబు? అది కాదు సార్, రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి?
ఎక్కడండి? ఎక్కడో? ఎక్కడంతే?
ఓరి మీ అమ్మ కడుపు మాడ, నేనన్నది రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి?
నేను కూడా అదే చెప్తున్నానండి. రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి? ఎక్కడో?
అయ్య బాబోయ్, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. సార్, రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి అని అడుగుతున్నాను ఇందాక నుంచి. చెప్పండి బాబు.
బాబోయ్! ఏమండి, ఒకసారి చెప్తే అర్థం కదా? రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి? ఎక్కడో?
సార్, నేను అడిగింది రంగబాబు మధురా స్వీట్స్ షాపు ఎక్కడండి?
నేను కూడా చెప్పేది అదే అండి. రంగబాబు మధురా స్వీట్స్ ఎక్కడండి? ఎక్కడు?
ఛీ, పొద్దున్నే లేచి ఎవరితో చూసానో ఏమిటో. రంగబాబు మధురా స్వీట్ షాప్ ఎక్కడండి అంటే ఎక్కడండి ఎక్కడండి అంటాడండి. ఎక్కడండి ఎక్కడ, ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అయినా ఏమండే, మీరు చెప్పకపోతే ఇలా బోళ్ళంత మందిని అడుగుతాను నేను, ఎవరో ఒకరు చెప్తారు తెలుసా. ఏడిపించి తినేస్తాను పొద్దున పొద్దున్నే.
ఏంటి ఏంటి నన్ను గదమైతున్నట్టు? ఏంటి?
అది కాదండి, రంగబాబు మధురా స్వీట్ షాప్ ఎక్కడండి అని అడుగుతున్నాను ఇందాక నుంచి.
నేను అదే చెప్తున్నాను, మీకు అర్థం కావట్లేదు.
సరేలేండి బాబు, మీకు దండం. ఇంకో మీరు చెప్పకపోతే ఇంకో ఈవిడ అడుగుతాను, రంగబాబు మధురా స్వీట్ షాప్ ఎక్కడా అని అడుగుతాను. Jaggampeta ఊరేమైనా గుడ్డు అయిందా ఏమిటి? ఏమండి?
ఆ! ఏంటండి?
ఏంటి నడుతున్నారా?
అవునండి, మీరు చెప్పకపోతే మరి ఎవరో ఒకరిని అడగాలి కదా.
ఆహా, అవునా? అడగండి అడగండి.
అవునండి, మరి ఏం చేస్తాం, అడక్క చేస్తానా? ఎవరో ఒకరిని అడగాలి కదా, అడుగుతాను.
ఎవరిని అడిగినా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికే రావాలి.
ఏంటి, ఎవరిని అడిగినా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికే రావాలా?
ఏ ఏంటి? అదే మధుర స్వీట్ షాప్, అదే మధుర స్వీట్ షాప్.
ఆ?
నేనే ఆ రంగబాబుని, నేనే ఆ రంగబాబుని.
ఆ? అదే మధుర స్వీట్సా? నువ్వే రంగబాబా? మధురా స్వీట్స్, గుర్రపాలెం రోడ్ మొదలు Jaggampeta. Proprietor Rangababu, cell number 9848269989. Madhura sweets, పండగంత సంబరం, దేనికన్నా మధురం. అన్ని రకాల శుభకార్యాలకు మీ ఆర్డర్పై సప్లై చేయబడును. వెంటనే సంప్రదించండి. Rangababu, cell number 984826.